నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది యూకే కారు. యూకే అంటే ఉత్తరాఖండ్ కారు. ఉత్తరాఖండ్ కారు అయినా ఈ కారు అయితే ఢిల్లీలో అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా నేను ఢిల్లీలో ఉండి అయితే వీడియో చేస్తున్నానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W ten variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను పదో నెల బండి. రెండు వేల పదిహేను పదో నెల బండి రెండు వేల ముప్పై పదో నెల వరకు అయితే దీని లైఫ్ టైం అయితే మన దగ్గర ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఫైవ్ ఇయర్స్ అయితే మనం అయితే గ్రీన్ ట్యాక్స్ అయితే పే చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది. ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ కార్ అండి. కార్కి ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఆరెంజ్ కలర్ వెహికల్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను. ఆరెంజ్ కలర్ వెహికల్ అండి, డబ్ల్యూ టెన్ టాప్ మోడల్ అండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ పదో నెల బండి. చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు దీనికి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో ఉన్నాయి. ఈ బండి ఇంకా నేను ఎటువంటి క్లీనింగ్ అయితే ఏమీ చేయించకుండా అయితే వీడియో అయితే చేసి చూపిస్తున్నాను మీకు. నేను రెగ్యులర్గా వీడియోలు చేసే దగ్గర అయితే కొంచెం చాలా బండ్లు ఉన్నాయి, అక్కడైతే ప్లేస్ కుదరలేదు అనేది కొంచెం ముందుకు వచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను, చూసుకోవచ్చండి. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్లు ఉంటాయి సీట్స్ అయితే. రైట్, కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. యాభై తొమ్మిది వేల నాలుగు వంద సారీ యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. మాన్యువల్ గేర్స్, ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. ఇది టాప్ మోడల్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది దీనికి. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఒకసారి క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా లోపల బయట డ్రై క్లీనింగ్ కూడా ఎటువంటిది అయితే ఏమీ చేయించలేదండి. బండి ఎలా ఉందో అలాగైతే తీసుకొచ్చి అయితే మీకైతే చూపిస్తున్నాను.
చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, సీట్స్లో కూడా ఉంటాయి. ఫ్రంట్ రెండు సీట్లలో కూడా ఉంటాయండి ఎయిర్ బ్యాగ్స్ అయితే. W ten variant X U V five hundred చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్ కూడా ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇవి బండితో పాటు వచ్చిన కవర్లే అండి, ఇప్పుడు వరకు అయితే ఊడిపోలేదు కూడా. మధ్య రోలో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవు. సీట్స్ కానీ ఆ కవర్లు కూడా ఎటువంటి అయితే ఊడిపోలేదండి, అన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. భయ్యా ఎక్ బార్ బానెట్ గోలోనా చూసుకోవచ్చండి. లాక్తో పుట్రస్లు కూడా దీనికైతే ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నాయి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉందండి, అంత నీట్గా వాడారు కస్టమర్ అయితే. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇంజన్ పోతుంది. బానెట్ పైన ఇంకా స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి చూడండి. ఇంత మట్టికి రేంజ్ కూడా పెట్టలేదు ఈ నట్స్ పైన అయితే. ఇంకా యాప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు చూసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు చూసుకోవచ్చు. ఇంకా ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ లేబుల్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W ten variant two thousand fifteen పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, బ్యా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెఫ్నీ టైర్ అయితే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. యాభై తొమ్మిది వేలు తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల ఎనభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.
ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి చూపెడతాను, చాలా తక్కువ తిరిగిన లో రీడింగ్ కార్లు అయితే. Okay sir, thank you. Orange colour vehicle అండి. బండి ఎలా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది క్వాలిటీ. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్ అయితే నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. Okay sir, thank you.